క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. సమూయేలు మొదటి గ్రంథం పదహైదవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. గతంలో ఇజ్రాయేళ్లకు వ్యతిరేకముగా అమాలేకులు చేసినటువంటి కీడంతటిని బట్టి ఈ రోజున ప్రతీకారంగా అమాలేకీయులను సమూలంగా నాశనం చేయమని సమూయేలు సౌలుకు ఆజ్ఞాపించాడు. అయితే రాజైన సౌలు ఆ మాటకు లోబడి ప్రజలందరినీ కూడా సమకూర్చి అమాలేకీయుల మీద యుద్ధానికి వెళ్ళి విజయం సాధించి అమాలేకీయుల రాజైనటువంటి అగగును ప్రాణంతో పట్టుకొని, ఇక రాజుతో పాటు జనులు గొర్రెలలో ఎడ్లలో క్రొవ్విన గొర్రె పిల్లల్ని, అంటే మంచి మంచి వాటి అన్నిటిని హతం చేయకుండా వాటిని కూడా వెనక్కి తీసుకొని వచ్చారు. అయితే ఈ విషయాలన్నీ కూడా యెహోవా సమూయేలుకు బయలుపరిచాడు. యెహోవా సమూయేలుతో మాట్లాడుతున్నాడు, ఇదిగో ప్రజల మీద నేను నియమించినటువంటి సౌలును బట్టి నేను పశ్చాత్తాపడుతున్నాను. ఎందుకంటే ఈ పొరపాట్లు అనేవి కంటిన్యూగా జరుగుతున్నాయి. ముందటి అధ్యాయాల్లో సమూయేలు ఇంకా రాకపోవట చూచి తానే తెగించి లేదా ప్రజలకు భయపడి శత్రువుకు భయపడి బలి అర్పించాడు. అయితే ఇక్కడ శపించబడినది ఏది ముట్టకూడదని ఆజ్ఞాపించిన దేవుని మాట వినకుండా సొంత ఆలోచనకు తావిస్తున్నాడు. పైగా ప్రజల యొక్క సంతోషం కోరుకుంటున్నాడు. యెహోషువ ఆరవ అధ్యాయంలో మనం గమనిస్తే యెహోషువ ప్రజలతో ఎరిక విషయంలో శపథం చేయించాడు. శపించిన దాన్ని ఎవరు కూడా ముట్టకూడదు, కళాఖండిగా ప్రజలకు చెప్పేశాడు. ఆయన కూడా నాయకుడే కదా. అయితే సౌలును సౌలును రెండవ ఆకాను అని కూడా పిలుస్తుంటారు. ఇక్కడ సౌలు కూడా ఇది శపించబడింది, అమాలేకీయులను సంపూర్ణంగా నాశనం చేయమని దేవుడు ఆజ్ఞాపించాడు, ఎవరు ఏది ముట్టుకొనవద్దు, తీసుకొని రావద్దని చెప్పొచ్చు కదా. ఇక్కడ రాజకీయ కోణం కూడా మనం ఆలోచన చేయాలి. సాధారణమైనటువంటి తన జీవితాన్ని రాజుగా మార్చింది దేవుడని ఈ అధ్యాయంలో సమూయేలు జ్ఞాపకం చేస్తాడు. ఇక స్థిరపరిచేది కూడా ఆయనే కదా. కానీ సౌలు మునుపటి అనుభవంలో ఈ అనుభవంలో మనం గమనిస్తే తన రాజ్యాన్ని స్థిరపరచుకునే విషయంలో ప్రజల యొక్క మన్ననలు పొందాలి అన్న ఆలోచన ఉంది. అందుకే వారు దేవుని చిత్తానికి వ్యతిరేకంగా చేస్తున్నప్పటికీ తను చూస్తూ మౌనంగా ఉండిపోయాడు. అధికారులు లేదా రాజకీయ నాయకులు, కొన్ని సందర్భాల్లో మామూలు మనుషులు కూడా, అంటే తమ కొరకు కాక ప్రజల గురించి ఎక్కువగా ఆలోచించినప్పుడు, దేవునికి భయపడక ప్రజల మన్ననలు కోరుకున్నప్పుడు కార్యక్రమాలు ఎలా జరుగుతాయో మీకు ఒక రెండు మూడు మంచి ఉదాహరణలు నేను చూపిస్తాను బైబిల్లో నుండే. మత్తయి సువార్తలో పద్నాలుగవ అధ్యాయం మీరు గమనించండి. మనకు హేరోదు కనపడతాడు. అయితే ఈ హేరోదు యొక్క పాపమును బట్టి బాప్తిసమిచ్చి యోహాను అతన్ని గద్దించాడా? ఈ కోపాన్ని హేరోదు మనసులో ఉంచుకున్నాడు. ఒక రోజున తన జన్మదిన వేడుకలో తాను ఉంచుకొనినటువంటి హేరోదు యొక్క కుమార్తె వారి మధ్య నాట్యమాడి హేరోదును సంతోషపరిచింది. హేరోదుతో ఉన్నటువంటి అధిపతులు అందరూ చూస్తూ ఉండగా హేరోదు ఒక ప్రమాణం చేస్తున్నాడు. నువ్వు నాట్యం చేసి సంతోషింపజేసావు కనుక నీకు బహుమానం ఏం కావాలో అడగమంటున్నాడు. అయితే ఆ చిన్నది తన తల్లి ద్వారా ప్రేరేపించబడినదై చెరసాలలో ఉన్నటువంటి బాప్తిసమిచ్చే యోహాను యొక్క తల ఓ పల్లెములో పెట్టి నాకు ఇప్పించమని అడిగింది. నిజంగా ఈ విషయము హేరోదుకు కాస్త ఇబ్బంది అనిపించినా తనతో ఉన్న వారందరి ఎదుట తన మాట పోకున్నట్లుగా ఆ పని చేశాడు. అయితే యేసుక్రీస్తు ప్రభు విషయంలో కూడా పిలాతు అలాగే ప్రవర్తించాడు కదా. మార్కు సువార్త పదహైదవ అధ్యాయంలోను మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయంలోను ఈ అంశాలు మనం చూస్తాం. పిలాతు భార్య కూడా హెచ్చరిక చేసింది, ఆ నీతిమంతుని జోలికి నువ్వు వెళ్ళొద్దు, గత రాత్రి నేను కలలో మిక్కిలి ఆ విషయాల్లో బాధపడ్డానని. ప్రభు యొక్క ప్రవర్తన, ఆయన మౌనానికి పిలాతు కూడా ఆశ్చర్యపోయాడు. ఇతనిలో ఏ నేరము కనబడలేదు అన్నాడు. ఇతన్ని కేవలం బెత్తాలతో శిక్షించి నేను విడుదల చేస్తాను అన్నాడు. చివరికి ఈ పాపం నా మీద ఉండకుండునుగాక అని చేతులు కడుక్కోవాల్సిన పరిస్థితి. ఒక మాట నేను చదివి వినిపిస్తాను. మార్కు సువార్త పదహైదవ అధ్యాయంలో పదహైదవ వచనం. పిలాతు జనసమూహమును సంతోషపెట్టుటకు మనస్సు గలవాడై వారికి బరబ్బాను విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేటుకు అప్పగించెను. తనకు ఇష్టం లేదు, పైగా అక్కడ రుజువు అవ్వలేదు, తన భార్య ద్వారా హెచ్చరిక చేయబడ్డాడు. అయినప్పటికీ ప్రజల మన్ననలు పొందాలని, రాజకీయ లబ్ధి పొందాలని నీతిమంతుడైన ఏ తప్పిదము లేని యేసును సిలువకు అప్పగించాడు. ఈ సౌలు కథలో సమూయేలు రాని వచ్చాడు. సౌలు చాలా గంభీరంగా సమూయేలుని విష్ చేస్తూ, ఇదిగో నువ్వు చెప్పినట్టుగా అమాలేకీయులు నేను ఓడించి వచ్చాను. సమూయేలు అంటున్నాడు, నువ్వు మాట్లాడకుండా మౌనంగా ఉండు. గత రాత్రి దేవుడైన యెహోవా నాకు అన్ని బయలుపరిచాడు. దేవుని మాట నువ్వు వినడం లేదు, లోబడ్డం లేదు. ఒకవేళ నేను చెప్పినట్టు సంపూర్ణంగా నువ్వు చేసి ఉంటే నాకు వినపడుతున్నటువంటి ఈ గొర్రెల అరుపులు, ఎడ్ల రంకెలు ఎక్కడివి అని సమూయేలు అడుగుతున్నాడు. సౌలు జవాబు చూసారా? అమాలేకీయుల వద్ద నుండి జనులు వీటిని తీసుకుని వచ్చిరి, నీ దేవుడైన యెహోవాకు బల్లర్పించుటకు జనులు గొర్రెల్లోనూ ఎడ్లలోనూ మంచి వాటిని ఉండనిచ్చిరి.
తమకు నచ్చినట్టుగా ప్రవర్తించి దేవునికి ఏదో కాస్త కానుకిస్తూనో లేకపోతే కాస్త ప్రార్థన చేస్తూనే అన్నీ సమస్య పోతాయి అన్నటువంటి నైజం గమనించండి. అందుకు సమూయేలు అంటున్నాడు, యెహోవా మాటకు నువ్వు లోబడకుండా దోపుడు సొమ్ముడు మీద ఎగబడ్డావు. ఇంకను సమూయేలు అంటాడు, ఒకడు తాను సెలవిచ్చిన ఆజ్ఞను గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు దహన బలులు అర్పించుట వలన ఆయన సంతోషించిన? ఆలోచించుము, బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. అయితే ఈ సందర్భంలో ఒక స్టేట్మెంట్ చాలా ప్రాముఖ్యమైంది. అది సౌలు యొక్క స్టేట్మెంట్. ఇరవై నాలుగు వచనంలో ఉంటుంది. సౌలు మాట్లాడుతూ అంటాడు, జనులకు జడిసి వారి మాట వినినందున నేను యెహోవా ఆజ్ఞను నీ మాటను మీరి పాపము తెచ్చుకొంటిని. ఎవరికి భయపడుతున్నాడు? సౌలు తాను రాజు, సామాన్యమైన ప్రజలకు భయపడుతున్నాడు. గతంలో కూడా తను విడిచిపెట్టిపోయే అనుభవాన్ని చూశాడు కదా. కనుక వాళ్ళు ఇష్టపడి క్రొవ్విన ఎద్దులు పొట్టేలు తెస్తున్నారు, పైగా ఇది యెహోవాకు బలి అర్పిస్తామంటున్నారు, తన పక్షాన యుద్ధం చేశారు కదా, తిరుగుబడతారేమో, విడిచిపెట్టి వెళ్ళిపోతారేమో. జనులకు జడిశాడు, ప్రవక్తకు భయపడలేదు, దేవునికి భయపడలేదు, జనులకు జడుస్తున్నాడు. కనుకనే ఆ అంశము యెహోవాకు నచ్చకపోయినా, సౌలుకు నచ్చకపోయినా, లేదా సమూయేలుకు నచ్చకపోయినా ప్రజల సంతోషం కొరకు, ప్రజల మన్ననల కొరకు. అపోస్తలుడైన పౌలు గలతీ సంఘంతో మాట్లాడుతున్నప్పుడు మొదటి అధ్యాయంలో పదో వచనంలో ఓ మంచి మాట రాసి పెట్టారు. ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకొన చూచున్నానా, దేవుని దయ సంపాదించుకొన చూచున్నానా? నేను మనుషులను సంతోషపెట్టు గోరుచున్నానా? నేను ఇప్పటికీ మనుషులను సంతోషపెట్టు గోరువాడనైతే క్రీస్తు దాసుడను కాకయే పోవుదును. కొరింథీయులతో పౌలు అన్నట్టుగా ఎక్కడ చూసినా స్వప్రయోజనమే. ఓ పాట పాడినా, ఓ మాట మాట్లాడినా, ఓ ప్రసంగం చేసినా, మీరేం చేసినాను దేవుని మహిమ కొరకే చేయండి అన్న లేఖనాన్ని జ్ఞాపకం తెచ్చుకొని నిజముగా ఆయన మహిమ కొరకే మనము చేస్తున్నామా? పౌలైతే అంటాడు, సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై మనుషులను సంతోషపెట్టు వారము కాక మన హృదయములను పరీక్షించు దేవునినే సంతోషపెట్టు వారమై బోధించుచు ఉన్నాము. అందుకే నాకు బాగా నచ్చిన మాట, నేను పదే పదే ప్రజలకు చెప్పే మాట ఏంటంటే, నిర్మోహమాటమైన క్రైస్తవ జీవితం మనకు అవసరం. మనం ప్రకటిస్తున్నప్పుడు మన ఎదురుగా ఉన్న ఏ మనిషి, ఏ వ్యవస్థ మన మనసులో ఉండకూడదు. అలాగైతే మన బోధనా విధానం మారి మారిపోయే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా ఈ విషయం మనం ఆలోచించాలి. మనుషులను సంతోషపెట్టి వారమై ఉండి ఒకవేళ దేవునితో తృణీకరింపబడు బడతామేమో, జాగ్రత్త.
భయపడేందుకైనా, ముఖస్తుతి చేసి మనల్ని పొంద పొందేందుకైనా మనుషులు ఏ పాటి వారండి? దేవుడు లేవనెత్తకపోతే ఏ వ్యక్తి ప్రపంచంలో ఎంతమంది సహాయం చేసినా నీకు భవిష్యత్తు ఉండదు. అదే సమయంలో దేవుని పక్షముగా ఉండగా లోకమంతా వెను వెనుదిరిగినా నీకు చేసిన నష్టమేం లేదు. ఈ లోక మర్యాదను అనుసరింపక ప్రభువుకు ప్రీతికరమైనది ఏదో యోచించమని మీకు మనవి చేస్తున్నాను. యుక్తమైన సేవ జరిగించే కృప దేవుడు మీకు మెండుగా దయచేయునుగాక. God bless you. God bless you.